యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈరోజు అందరూ కూడా హ్యాపీ మదర్స్ డే అని జరుపుకుంటూ ఉంటారు. హ్యాపీ మదర్స్ డే జరుపుకోవడానికి ముందుగా మరి ఎంతమంది మరి పిల్లలు మరి తల్లుల్ని సంతోషపెడుతున్నారు, ఎంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఒక పువ్వు పట్టుకొచ్చి హ్యాపీ మదర్స్ డే అని చెప్తే అయిపోదు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది తల్లుల్ని కానీ తండ్రుల్ని కానీ మరి వాళ్ళకి అన్ని వసతులు ఉండి కూడా వృద్ధాశ్రమంలో పెడుతున్నారు. అంటే వాళ్ళ ప్రేమ ఎంత ఉంచుండి వాళ్ళు అనుకుంటారు, మేము వృద్ధాశ్రమంలో పెట్టాం, నెలకి ఇన్ని వేలు కడుతున్నాం, అంతకన్నా గొప్ప ప్రేమ మాకు అంత గొప్ప ప్రేమ మాకున్నది, మరి అంతకు మించి ప్రేమ ఎవరికైనా ఉంటుందా, ఎవరైనా డబ్బులు పెట్టారా, ఖర్చు పెట్టి చేస్తారా అని అనుకుంటారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. తల్లి తండ్రి వృద్ధాప్యం వాళ్ళు కోరుకునేది ఏంటంటే పిల్లల యొక్క ఆప్యాయత కోరుకుంటారు. ఎందుకంటే పిల్లల్ని ఎంతో ఆప్యాయతగా పెంచుతారు చిన్నప్పటి నుంచి, కన్న దగ్గర నుంచి వాళ్ళని పెద్ద చేసి పెళ్లి చేసే వరకు కూడా చాలా ప్రేమగా ఆప్యాయతగా పెంచుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున మరి తల్లికి తండ్రికి చాలామందికి మరి ఎంతో మరి నిరాశపరిచే దినాలు ఉంటున్నాయి, మరి ఎంతో మరి అగౌరవపరిచే దినాలు ఉంటున్నాయి. కొంతమంది తల్లులు కొడతారు, తండ్రులు కూడా కొడతారు, కొంతమంది అసహించుకుంటారు, వాళ్ళతో గొడవ పడతారు, వాళ్ళని బయటికి పంపించేస్తూ ఉంటారు, ఇంటి బయటికి. ఇవన్నీ ఉంటుండగా ఈ రోజున వాళ్ళందరూ కూడా సిగ్గుపడాలి. ఎవరైతే హ్యాపీ మదర్స్ డే అని ఇంకొకరు చెప్తూ ఉంటారు కదా, అది వాళ్ళందరూ కూడా సిగ్గుపడాల్సిన రోజు ఇది. అంతేగాని హ్యాపీ మదర్స్ డే అని చెప్పి మరి ఏదో సంబరం చేసుకున్నట్టుగా కాదు. ఈ డేలు పెడుతున్నారు, happy Mother's Day, happy Father's Day, ఇంకొక డే, ఇంకొక day, cancer day, HIV day, ఇవన్నీ కూడా ఉట్టినే వాళ్ళకి వాళ్ళు ఒక డేలు పెట్టుకుని ఏదో సంబరం చేసుకుంటారు. అది దానివల్ల ప్రయోజనం ఎవ్వరికి ప్రయోజనం ఉండదు, తెలుసుకోండి. మొదటగా దేవుని వాక్యం నెరవేర్చండి. ముది మీద నీ తల్లిని నిర్లక్ష్య పెట్టము. అంతేకాకుండా నీ తల్లిని తండ్రిని సన్మానించము దేవుని వాక్యం ఉంది కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు సన్మానించాలి. వారి చివరి దశలో దగ్గరుండి చూసుకోవాలి, ప్రేమ ఆప్యాయతలు చూసుకోవాలి. అది దేవుని యొక్క ప్రేమ అంటే, అది దేవుని యొక్క మాట నెరవేర్పు అంటే. ఆ విధంగా చేయని వారు ఎవరు కూడా దేవునికి ఇష్టమైన వారు ఉండలేరు, వారి కుటుంబాలు కూడా ఆశీర్వదించబడవు. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.